Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ గోరుచిక్కుడుకాయ వేపుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇది వచ్చేసి వేడివేడి అన్నంలోకి చపాతీ, పుల్కా, రోటీ, రాగి సంగటి ఇలా అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ అర కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకొని ఈ విధంగా వలిచి పెట్టుకున్నానండి, నార పీచు ఏమీ లేకుండా. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వీటిని వేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. పోసేసి మనము ఒక పది నిమిషాల పాటు ఉడికించాలండి. పది నిమిషాల తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట, ఒక టేబుల్ స్పూన్ వరకు. ముందే ఉప్పు వేస్తే ఉడకడానికి చాలా టైం పడుతుందండి. సో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఉప్పు వేసారంటే ఇంకొంచెం ఉప్పు బాగా పడుతుంది, బాగా ఉడుకుతాయి కూడా. సో ఉప్పు వేసిన తర్వాత ఇంకొక ఐదారు నిమిషాల పాటు ఉడికించితే కరెక్ట్గా మనకు కావాల్సినంతగా ఉడికిపోతాయండి. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత వాటర్ వంపేసి వీటిని పక్కన చల్లారి పెట్టుకోండి. ఇప్పుడైతే దీనికి కావాల్సిన కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముందుగా మనం గోరుచిక్కుడుకాయలు వేసాం కాబట్టి కాస్త చూసి వేసుకోవాలండి, లేదంటే ఎక్కువైపోతుంది. ఈ మూడింటిని కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్తో కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి one and half tablespoon oil వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవి వేసి దోరగా వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొంచెం ఎర్రగా వేపుకోండి. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇక వెంటనే ముందుగా మనం ఉడికించి వార్చి పెట్టుకున్నటువంటి గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. వీటిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపులోకే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి కలిపేసుకోండి. ఇప్పుడు తాలింపులో ఒక రెండు మూడు నిమిషాల పాటు గోరుచిక్కుడుకాయల్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో అలా తాలింపు ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులోకి తగినంత కొబ్బరి కారం వేసుకోవాలి. నేను పట్టిందంతా వేసేస్తున్నానండి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంచాను అనమాట. ఒక మూడు టేబుల్ స్పూన్ల పైనే వేసేసాను. ఇది ఎంత ఎక్కువ కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఈ కొబ్బరి కారాన్ని ఇలాంటి ఫ్రైలలోకే కాదండి, వేడివేడి అన్నంలోకి ఈ కొబ్బరి కారం నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో కొబ్బరి కారం వేసుకొని గోరుచిక్కుడుకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇక కడాయి మీద మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే లో ఫ్లేమ్లో కుక్ చేశారంటే అడుగంటకుండా ఈ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అనమాట. సో మనకి ఇక్కడ గోరుచిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయిందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుందాము. అన్నంలోకి కాదు, చపాతీ, పుల్కా, రోటీ, రాగి సంగటి ఇలా అన్నిట్లోకి బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి ఫైబర్ ఉంటుందన్నమాట ఇందులో. సో ప్రతి ఒక్కరూ హ్యాపీగా తినేసేయచ్చు. వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.